ఎలా వచ్చింది అప్పుడు?
ఎవరిచ్చారు? కాంగ్రెస్ బయట నుంచి మద్దతు ఇచ్చింది. ఎందుకు? బీజేపీని రానీకు. ఇక్కడ ఆ సీన్ ఏం లేదు కదా.
హ్మ్.
అట్లాంటి రాజకీయం కోరుకున్నారు వీళ్ళు, కానీ కాలేదు కదా.
హ్మ్.
ఎట్లాంటి సిచ్యుయేషన్ రావాలంటే నెక్ టు నెక్ వచ్చి ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది వేలకు వచ్చి అవతల ఏది మిగతా రేంజ్లోకి ఉంటే ఓ డెబ్బై ఎనిమిది ఎనభై అట్లా ఉంటే అప్పుడు అట్లాంటప్పుడు నడుస్తుంది బండి.
అదే.
మధ్యలో వీళ్ళకి ఓ పదిహేను ఇరవై ఉంటే కనుక.
అంటే ఈళ్ళకి ఇచ్చినయి ఇచ్చినయన్ని పాస్ అయిపోయారు కదా సార్.
ఎవరు కరెక్టే,
వంద శాతం పాస్ అయిపోయారు కదా! వంద మార్కులు వచ్చేసినాయి కదా!
అవును కరెక్టే, వందకి వంద మార్కులు నీకు వచ్చినాయి కరెక్టే.
హ్మ్.
కాకపోతే ఇది స్లిప్ టెస్ట్ అనమాట.
హ్మ్.
అసలు టెస్ట్ ఏంటి?
హుహు.
ఇప్పుడు నేను ఇరవై మార్కులకే పరీక్ష రాశాను.
వాళ్ళకి వాళ్ళకి మార్కులు తగ్గాలా?
మనము ఎగ్జామ్స్లో దానికి అతను ఎవరంటారు, ఇన్విజిలేటర్కి రాయాలి.
వాళ్ళకి మార్కులు తగ్గాలా? హ్మ్. హ్మ్. ఇన్ని ఆ!
మీరు వంద మార్కులకి ప్రశ్నలు ఇచ్చారు కానీ నేను మాత్రం ఇరవై మార్కులకి అటెంప్ట్ చేశాను, ఇరవై మార్కులు నాకు వస్తాయి, మీరు ఇరవై మార్కులు వేస్తే మాత్రం నన్ను పాస్ చేసేయండి అంటే చేస్తాడా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
ఇది అంతే.
<chuckles> అహా! నేననేది నేను రాసిన టెస్టే ఇరవై ఒక్క మార్కులకి కదా!
అదే అనేది నేను ఇరవై ఒక్క మార్కులకి చేశాను కాబట్టి నన్ను పాస్ చేయమంటే చెయ్యడు కదా ఇన్విజిలేటర్ కూడా.
ఇరవై మార్క్ ఇరవై ఒక్క మార్కులు తెచ్చేసుకున్నారు కదా! అంటున్నాను నేను. హ్మ్. హ్మ్.
నీ ఇరవై ఒకటి నీకు ఇచ్చాను కదా తీసుకో అంటాడు అనమాట.
హ్మ్.
కానీ నువ్వు పాస్ అవ్వాల్సింది ముప్పై ఐదు అయ్యా అంటాడు.
అంతే. అదే. హ్మ్.
నువ్వు ఫస్ట్ ఏంటంటే ఆలోచించాల్సింది, చిరంజీవికి టోటల్గా రెండు రాష్ట్రాలు అంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు పదహారున్నర శాతం ఓట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్గా పదిహేడు పద్దెనిమిది అనుకోండి.
అవును. హ్మ్.
ఆంధ్రాలో ఇరవై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. ఉట్టి ఆంధ్ర.